హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ ఒక మంచి joke తో వచ్చేసానండి మిమ్మల్ని నవ్వించడానికి. నవ్వు అనేది ఒక స్ట్రెస్ రిలీజ్ లాగా, ఒక హెల్త్ బూస్టర్ లాగా కదండి. నేను చెప్పే joke ఫస్ట్ టైం వినే వాళ్ళైతే హాయిగా మనసారా నవ్వుకోండి. ఆల్రెడీ వినేసిన వాళ్ళైతే మళ్ళీ ఒకసారి నవ్వండి. దానికంటే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఇలాంటివి ఇంకా కొన్ని వీడియోస్ మీకు కావాలంటే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓకే, ఇప్పుడైతే joke లోకి వెళ్ళిపోదామండి. నార్త్లో అయితే sardarji joke అంటారండి. సరే, ఇప్పుడు మనకు ఆ కాంట్రవర్సీలు అన్నీ ఎందుకు, కానీ మనమైతే verri vengalappa అని పెట్టుకుందామండి. ఒక railway స్టేషన్లో ఒక 100 మంది verri వెంగళప్పలు train కోసం వెయిట్ చేస్తుంటారు. ఇంతలో మైక్లో announcement వినిపిస్తుంది, మరికొద్దిసేపట్లో ఫలానా రైలు platform నంబర్ 2 మీదకి రావడానికి సిద్ధంగా ఉంది అని. అది వినగానే platform మీద ఉన్న verri వెంగళప్పలందరూ భయపడిపోయి train platform మీదకి వచ్చేస్తుందేమో అని కంగారు పడిపోయి పాపం ఒకరినొకరు తోసుకుంటూ తోసుకుంటూ ప్రాణాలు కాపాడుకోవడానికి రైలు పట్టాల మీదకి దూకేస్తారు. సో దూకగానే ఇంకా కాసేపటికి train వచ్చేస్తుందండి. వచ్చి ఇంకా నానా హంగామా బీభత్సము అందరినీ గుద్దేస్తుంది, అందరూ చచ్చిపోతారు. ఆ తర్వాత చూస్తే platform మీద ఒకే ఒక్కడు, ఒక్క vengalappa మాత్రము బిక్క ముఖం వేసుకొని అయోమయంగా చూస్తూ చాలా దీనంగా కనిపిస్తాడు. ఇంకా మన మీడియా, టీవీ వాళ్ళు, రిపోర్టర్స్ అందరూ చుట్టుముట్టేస్తారండి పాపం అతన్ని. మైకులు పెట్టేసి, ఇంతమందిలో 100 మందిలో నువ్వు ఒక్కడివే చాలా తెలివైనోడివి, ఇంత తెలివితేటలకు కారణం ఏంటి, నువ్వు ఒక్కడివే బతికుండడానికి కారణం ఏంటి చెప్పు అని మైకులు పెట్టేస్తారండి. పాపం అతను అయోమయంగా విచారంగా చూసుకుంటూ ఇలా చెప్తాడండి, నేను నా భార్య వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుందామని వచ్చాను, announcement వచ్చాక ఇంకా train కోసం ఎదురు చూసుకుంటూ ఉండిపోయాను అని చెప్తాడండి. ఓకే, బాగుందండి joke. joke నచ్చితే కామెంట్ చేయండి. ఓకే అండి, thank you.